హ్యాకథాన్లో రూపొందించిన ఏఐ అప్లికేషన్లను రానున్న ఆరు నెలల్లో పోలీస్ శాఖలో ఉపయోగించనున్నట్లు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా తెలిపారు. గుంటూరులోని ఆర్వీఆర్ అండ్ జేసీ కళాశాలలో ఏపీ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు జరిగిన ఏఐ హ్యాకథాన్ ముగింపు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ముప్పై ఆరు గంటల ఏఐ హ్యాకథాన్లో ఎనిమిది అంశాల్లో ప్రాజెక్టులు రూపొందించి విజేతలుగా నిలిచిన వారికి డీజీపీ బహుమతులు ప్రదానం చేశారు. దేశంలోనే తొలిసారి రాష్ట్ర పోలీస్ శాఖ నిర్వహించిన ఈ ఏఐ హ్యాకథాన్కు రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్రం చక్కటి సహకారం అందించిందని హరీష్ కుమార్ తెలిపారు. గెలుపు ఓటములకు అతీతంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరూ విజేతలేనని అన్నారు. భవిష్యత్తులో ప్రజలకు ఉపయోగపడే మరిన్ని ఏఐ సాంకేతిక ప్రాజెక్టులను రూపొందించాలని విద్యార్థులకు సూచించారు.
ఇండియాలో ఫస్ట్ ఏఐ హ్యాకథాన్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. మన ఆనరబుల్ సీఎం మనకి ఒక విజన్ ఇచ్చారు, మనం అందరూ పబ్లిక్ సర్వీస్ కోసం ఏఐ కి షిఫ్ట్ అయిపోవాలా. సో దాన్ని బేస్ చేసుకొని ఈ ఐడియా జనరేట్ అయింది. ఈ ఈ హ్యాకథాన్ లో మంచి సొల్యూషన్స్ వచ్చినాయి మన ప్రాబ్లమ్స్ కి. ఒక సిక్స్ మంత్స్ లో ఈ సొల్యూషన్స్ ఇంప్లిమెంట్ చేసుకొని పబ్లిక్ కి ఒక మంచి ఫెసిలిటీస్ ఏర్పాటు అవుతుంది. మన వర్క్ కూడా ఫాస్టర్ అవుతుంది, పబ్లిక్ గ్రీవెన్సెస్ కూడా ఫాస్ట్ గా రిడ్రెస్ అవుతాయి, మన పని కూడా ఫాస్ట్ గా అవుతుంది. సో ఈ ఇది ఒక మంచి సంప్రదాయంలో మనం ముందుకు పోతున్నాము. రాను రోజుల్లో ఈ ఏఐకి ఎంత మన యూజ్ చేసుకొని ఇంకా మనం ముందుకు పోవాలా. ఏఐ ద్వారా ఎవరు చీటింగ్ చేస్తున్నారు, ఎవరు క్రైమ్ చేస్తున్నారు, ఎవరు సైబర్ క్రిమినల్స్ ఉన్నారు, మొత్తం ట్రాకింగ్ ఉంటది. ఆటోమేటిక్ గా ట్రాకింగ్ లో వాళ్ళ పేర్లు వచ్చేస్తాయి. పోలీస్ కి ఒక ఒక బెనిఫిట్ అవుతుంది. బట్ సైబర్ ఎవరు క్రైమ్ చేస్తే, నేరం చేస్తే ఆటోమేటిక్ గా డిటెక్షన్ కి అవకాశం ఉంది.